చంద్రబాబు గారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు ముప్పై వేల రూపాయలు, సర్పంచ్ అతావుల్లా గారు ఇరవై వేలు, భవనాసి చంద్రన్న గారు పదివేలు, కెపి రామాంజనేయులు గారు ముప్పై వేలు, వడ్డే మారుతి గారు ముప్పై వేలు, బేల్దారి వెంకటేశ్వర్లు గారు పదివేలు, బోర్ల చిరంజీవి గారు పదివేలు, కెపి లోకేష్ గారు ఐదు వేలు, మేటి ఎం బసవరాజు గారు ఐదు వేలు, భవనాసి శివయ్య గారు ఐదు వేలు, పి యోగానంద గారు ఐదు వేలు, విరూపాక్షి డీలర్ ఐదు వేలు, ఓబులేష్ గారు ఎక్స్ సర్పంచ్ ఐదు వేలు, తండా భీమప్ప గారు ఐదు వేలు, ఏ చలపతి గారు ఐదు వేలు, మట్టం భీమప్ప గారు మందలపల్లి వారు ఐదు వేలు, చర్మాల షఫీ తోల సాహెబ్ కుమారుడు ఐదు వేలు, వైటి చలం ఐదు వేలు, బల్దా రామాంజనేయులు గారు ఐదు వేలు, బొమ్మయ్య బెంగళూరు హనుమంతుడు ఐదు వేల రూపాయలు, వి రామాంజీ మాజీ టీడీపీ కన్వీనర్ రెండు వేలు, ఈరన్న మందలపల్లి టీడీపీ కన్వీనర్ రెండు వేలు, బొజ్జప్ప మందలపల్లి రెండు వేలు, వి రామాంజనేయులు రెండు వేలు, చంద్ర ఎంపీటీసీ రెండు వేలు, నక్కా నాగరాజు రెండు వేలు, బ్రాంది నాగరాజు గారు రెండు వేలు, భవనాసి హనుమంతరాయుడు రెండు వేలు, డిస్ తిప్పప్ప రెండు వేలు, సి హనుమంతరాయుడు రెండు వేలు, చాకలి వీరభద్రప్ప రెండు వేలు, బొమ్మలింగ విలేకరి చలికెర రెండు వేలు, కె మంజు వెయ్యి రూపాయలు, రామాంజనేయులు ఓబుగానపల్లి వెయ్యి రూపాయలు, ప్రకాష్ బ్యాంకు వెయ్యి రూపాయలు, కురబ రామాంజీ వెయ్యి రూపాయలు, కురబ తిప్పేస్వామి వెయ్యి రూపాయలు, బి లతీష్ కుమార్ వెయ్యి రూపాయలు, మాజీ సర్పంచ్ హనుమంతరాయుడు రెండు వేలు, చాకలి మర్రిస్వామి రెండు వేలు. కోర్టు కార్యక్రమానికి సహకరించిన వారు లోకేష్ మరియు డ్రైవర్ తిమ్మయ్య గారు సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాతిదూలము దాత కేపి రామాంజనేయులు గారు రాతిదూలాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి సహకరించినటువంటి బిఎస్ఎస్ గోపాల్ గారు సిపి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. రావాలి ఏమో కుందుర్పి మండలం వడ్డపాలెం గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 ఆంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఇరవై మూడవ తారీఖున ఫిబ్రవరి జనరల్ విభాగానికి మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదహైదు వేలు, ఆరో బహుమతి పదివేలు, ఏడో బహుమతి ఎనిమిది వేలు, ఎనిమిదో బహుమతి ఆరు వేలు, తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. వడ్డుపాలెం గ్రామంలో వెలసినటువంటి ఆంజనేయ స్వామి సన్నిధికి జతలతో పోటీలకు ప్రవేశించి ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. రాయుడు ఎక్కడున్న మీ ఫ్రెండ్స్ వెళ్తున్నారయ్యా, వాళ్ళ దగ్గరకంట పో. చెక్క శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఆహా!
డైలాగ్ కొట్టు మామ.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయా? ఆహాహా. తగ్గేదేలే. కెప్పి కెప్పి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పాంప్లెట్ ప్రకారం ఎనిమిది బహుమతులు ఉన్నాయి. జతలు పదకొండు వచ్చినాయి. ఇంకా మూడు జతలు ఉంటాయి. ఆ మూడు జతలకు కూడా జతకు రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ బహుమతులు తీసుకుని వెళ్ళాలి, పదకొండు మందికి కూడా. మందలపల్లి హనుమంతరాయుడు వెయ్యి రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎస్వీఎం కే చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అయ్యప్ప! మీ గుంపు మళ్ళీ పక్కన మాట్లాడుకోండి, మళ్ళీ చూసుకోండి అంతా. కేక! జనాలు సప్పగున్నారు, కేకలు రాలే, రైతుల్లో ఉత్తేజం రాలే. మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లేదు, జనాల్లో కరెంటు రావాలా? ఆహా! ఏ! మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు అమ్మిలినేని సురేంద్ర బాబు గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే. మూడు కట్టలు వంద రూపాయలు కట్టలైతే మూడు కట్టలు పిన్ను కట్టలు. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లేదు కరెంటు. మీరు ఏలేమంటే చెప్పండి, ఆ పక్క ఆడళ్ళు ఆడపిల్లలతో కేకలేపిస్తాం. మరి అంతే కదా, కేకలు వేయలే మీరు రావాలి మరి జనాల్లో.
ఓ
ఆహాహాహా! కెవ్వ కేక! ఆ! బారు దొక్కుతా నడుపు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహాహాహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే, తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! ఏయ్! ఆ! అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడట్టు ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆ! ఆహాహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. ఆహాహా! ఏయ్! కేక! ఆహాహాహాహా! ఆ! సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు. ఆహా!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. పోతుంది, ఆడే తిరుగుతాంది ముళ్ళు మామా. ఆహాహా, రాజేంద్ర గారి పొద్దు పిండినాడు. ఎక్క పప్పు రసం సాంబార్ అన్ని వేసి తొక్కినాడు. ఆ బాబు మీరంతా లోపలికి వచ్చారు, కరెక్ట్ గా జరగాలి. వెనక్కి కమిటీ వాళ్ళు చూడండి వాళ్ళు. ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! ఏయ్! బసవా బాహుబలి! ఏయ్! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కన్నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా. ఆహా!
ఏ మంచి డైలాగ్ మామాట ఇంకా పోలేదా?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ యాభై అడుగులు దాటొచ్చినాక పోయండి. ఏ ఆహా కేక! ఆహా ఆహా! ఏయ్! అంతఃపురం వరదరాజులు! ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైతైనా రంగైనా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. బాబు అన్న కమిటీ వాళ్ళు చెప్పండి, కేపీ గారు వీళ్ళందరూ చాలా లోపలికి వచ్చారు, ఇది కరెక్ట్ కాదు, జరగాలి మీరందరూ. ఆ! ఓ బాబు జర పాలు రాసుకో.
లాస్ట్ వాడు కాదు, నువ్వు మాత్రం లోపలికి వస్తారు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి పదకొండవ పన్నెండవ రౌండ్లో. ఆహా ఏ అప్పలనాయుడు రౌడీజంతో వచ్చిన, రాజకీయంతో వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, దాదాగిరికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, పూటకో శవం లెక్కన పోటుకు బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగుల పోటెత్తుతాయి.
ఏమమ్మా ముప్పై వేల రూపాయలు ఇంకా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా ఆహా. ఏయ్! కేక! ఆహాహాహా! అంచనా లేకుండా హామీలిస్తున్నావు. అంచనా లేటానికేమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువా? ఆహా! సార్ వాళ్ళని చెప్పండి సార్, వాళ్ళు లేడీస్ వస్తారు, వాళ్ళు కూడా చూడాలి కదా. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహాహాహాహా. ఏయ్! కేక! ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలేకి దిగితే బ్రేకుల్లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ!
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆ! కేక! ఆహాహాహాహా! భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. ఐదు నిమిషాల సమయం. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో పిల్లలకు కూడా తెలియదు. కేక! పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన నాలుగు నిమిషాలు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఫ్యాక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఏ బహాహా మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది. సార్ వాళ్ళందరూ లోపలికి ఎక్కువ వచ్చినారు సార్. తగ్గేదేలే. బసవా బాహుబలి.
అన్నా, ఓ అన్నా, ఇక్కడ ఇక్కడ కొంచెం వెనక్కి జరుగు.
ప్యాకెట్ దానికి ఒకటే ముక్క.
పద్దెనిమిదవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ముప్పై వేల రూపాయలు కట్ట, మూడు కట్టల ఎమ్మెల్యే నేను సురేంద్ర బాబు గారు, కళ్యాణ్ దుర్గం ఎమ్మెల్యే. రెండు నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి ఒక్క అంగుళం లాగాల. ఏ ఏ ఏ ఏ. ఆ! ఏయ్! సార్, జనాలు కంట్రోల్ చేసుకోవాలి సార్. కట్టి తీసుకోండి, పోలీసులు కట్టేయండి. లాస్ట్ లో జనాల మీద పడితే చెడ్డ పేరు వస్తుంది చూడండి మీ గ్రామానికి. పంతొమ్మిదవ రౌండ్ ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరి సమయం ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! ఏయ్! సమయము లేదు మిత్రమా, రావద్దు జనాలు రావద్దు సార్, పక్కకి రా. ముప్పై సెకండ్లు రైడు. ఇరవై పది, ఐదు.